అందరికీ నమస్కారం. ఈరోజు కథ మనసిచ్చాను కానీ పార్ట్ 6. ఇక కథలోకి వెళితే సుశాంత్ అంజలిని మేఘ ఎవరిని ప్రేమించిందో తెలుసుకున్నావా అని అడుగుతాడు. అంజలి హా తెలుసుకున్న సుశాంత్. ఎవరతను అని అడుగుతాడు సుశాంత్. అంజలి సుశాంత్ నాకు భయంగా ఉంది. దేనికి? తను ఎవరో తెలిసాక నువ్వు నా మీద కోప్పడకూడదు, నన్ను నీ నుండి దూరం చేయకూడదు సంతోష్. అంజలి నేను నిన్నెందుకు దూరం పెడతాను? అది సంతోష్, మేఘ ప్రేమించింది ఎవరినో కాదు, మా అన్నయ్యనే, ప్రేమ్ వర్మని. ఏంటి అంటూ సుశాంత్ షాక్ అయ్యాడు. సుశాంత్కి నోటి నుండి మాట రావడం లేదు. అంజలి నువ్వు చెప్తుంది నిజమేనా? ఫ్రెండ్స్, టైపింగ్లో కొన్ని మిస్టేక్స్ జరిగాయండి, క్షమించండి. కథలోకి వెళ్ళిపోదాం. అవును సుశాంత్, మేఘ ప్రేమ్ని ప్రేమిస్తుంది అని నీకెవరు చెప్పారు? అది ప్రియా చెప్పింది. మా అన్నయ్యకు కూడా మేఘ అంటే ఇష్టమని కూడా చెప్పింది. సుశాంత్ మౌనంగా కూర్చున్నాడు. అంజలి సుశాంత్ ఇప్పుడు ఏం చేద్దాం? అదే నాకు అర్థం కావటం లేదు. మీ అన్నయ్య మేఘాని ప్రేమించడం నేను నమ్మలేకున్నా. అంజలి ముందు నేను కూడా అలాగే అనుకున్నా, మా అన్నయ్య లాంటి మనిషి ప్రేమించడం ఏంటి అని అంటుంది అంజలి. ఇప్పుడేం చేద్దాం సుశాంత్? ఏమో అంజలి, నా మైండ్ పనిచేయటం లేదు. నేను మేఘాతో మాట్లాడాలి. ఇప్పుడు కాదు సుశాంత్, ముందు మా అన్నయ్యని అడగాలి. తను ఏం చెప్తాడో చూసి అప్పుడు తనతో మాట్లాడటం మంచిది, సరేనా అంటుంది అంజలి. సుశాంత్ సరే అలాగే చేద్దాం. ఇక్కడ ప్రియా విక్కీతో ఐస్ క్రీమ్ తింటూ ఎంజాయ్ చేస్తుంది. తన మనసులో మాట విక్కీతో ఎలా చెప్పాలి అని ఆలోచిస్తుంది. ప్రియా విక్కీతో విక్కీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పింది. విక్కీ ఏంటి అని షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నావు ప్రియా, నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? ప్రియా నాకు నీ మీద అలాంటి ఫీలింగ్ లేదు, I'm very sorry అంటూ వెళ్ళిపోయాడు. విక్కీ ప్రియా అని గట్టిగా అరిచాడు. అప్పుడు తను ఈ లోకంలోకి వచ్చి ఏంటి విక్కీ ఏమైంది అలా అరిచావు, నువ్వు బానే ఉన్నావా అంటాడు విక్కీ. ఎందుకు అలా అడుగుతున్నావు? మరి నేను ఇంతసేపటి నుండి నిన్ను పిలుస్తున్నాను తెలుసా, ఏం ఆలోచిస్తున్నావు అంతగా? ప్రియా అంటే నేను ఇప్పటి వరకు కలగన్నానా? అమ్మో ఇప్పుడు చెప్పకూడదు, చెప్పాక తను నన్ను అంగీకరించకపోతే అమ్మో నా వల్ల కాదు, ఇప్పుడు నేను చెప్పలేను. ఏం లేదు విక్కీ, వెళ్దామా? అలాగే అని ఇద్దరు వెళ్ళిపోయారు. సుశాంత్ ప్రేమ్కి కాల్ చేసి నిన్ను ఒకసారి కలవాలి, నీతో ఒక విషయం మాట్లాడాలి, రేపు మా ఇంటికి వస్తావా అంటాడు. ప్రేమ్ ఇంత సడన్గా నాతో ఏం మాట్లాడాలి సుశాంత్, అంజలి గురించి ఏమైనా సమస్యనా అని అడుగుతాడు. అలాంటిది ఏం లేదు ప్రేమ్, నువ్వు వస్తే నీకే తెలుస్తుంది. సరే అలాగే వస్తాను. సుశాంత్ కాల్ కట్ చేశాడు. ప్రేమ్ నవ్వుతూ మేఘ ఇక నువ్వు నా సొంతం బేబీ అనుకుంటాడు సుశాంత్. అంజలి రేపు మీ అన్నయ్య వస్తున్నాడు. అంజలి నిజమా, మా అన్నయ్య నీతో మామూలుగానే మాట్లాడా? నాకు ఈ విషయంలో బాగా టెన్షన్గా అవుతుందండి అని అంటుంది అంజలి. సుశాంత్ నాకు తెలిసి ప్రేమ్కి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసు, తను పైకి గంభీరంగా ఉన్నా చాలా మంచివాడు, తన మనసులో ఏదో బాధ దాగి ఉంది.
ప్రేమ్ అందరితో కఠినంగా మాట్లాడినా తన మనసు మాత్రం చాలా సున్నితమైనది. బయట ప్రపంచానికి ప్రేమ్ మంచివాడు కాకపోవచ్చు. నాకు తెలిసి తన మనసు చాలా బాధపడింది. తన బాధను ఎవరికీ చెప్పుకోలేక తనలో తనే బాధపడుతూ తన చుట్టూ ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. సుశాంత్, మా అన్నయ్య గురించి ఇంత చెప్పావు కదా, నీకు ఎలా తెలిసింది? తను నీతో చెప్పాడా అని అడుగుతుంది అంజలి. అప్పుడు సుశాంత్, పిచ్చిదానా, ఇన్ని సంవత్సరాలుగా మీ అన్నయ్యను చూస్తున్నాం, తన గురించి ఇంతే తెలుసుకున్నావా? ఏమో సుశాంత్, మా అన్నయ్య మా ముందు ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు. తను మాతో ఎప్పుడు తన బాధని షేర్ చేసుకోలేదు. సుశాంత్, చెప్పాను కదా తను ఎప్పుడు తన బాధని ఎవరికీ పంచుకోడు అని. నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది సుశాంత్. ప్రియా విక్కీ ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. ప్రేమ్ ప్రియా కోసం హాల్లో వేచి చూస్తున్నాడు. ప్రియా ఇంట్లోకి వెళ్ళగానే ప్రేమ్ పక్కన కూర్చొని తన షోల్డర్పై తల పెట్టుకొని పడుకుంది. ప్రేమ్ తన తలని నిమురుతూ విక్కీని కలిసావా అన్నాడు. అవును అన్నయ్య. మరి సంతోషంగా ఉండాలి కానీ బాధపడుతున్నావెందుకు? తను నిన్ను అంగీకరించలేదా? లేదు అన్నయ్య, నేను తనకి నా ప్రేమ విషయం చెప్పలేదు. ప్రేమ్ ప్రియానే చూస్తూ చెప్పలేదా అన్నాడు. లేదు అన్నయ్య, చెప్పాక తను నాకు వద్దు అని చెప్తే నేను తట్టుకోలేను, అందుకే చెప్పలేదు. పాపం అన్నయ్య విక్కీ చాలా బాధపడుతున్నాడు. మన వల్లే మేఘ తనని మోసం చేసింది అనుకుంటున్నాడు. ప్రేమ్, ఇప్పుడు నువ్వు విక్కీకి నీ ప్రేమ విషయం ఎలా చెప్పాలి అని ఆలోచించాలి, కానీ నువ్వేం చేస్తున్నావు అంటాడు. క్షమించండి అన్నయ్య, విక్కీకి ఎలా అయినా చెప్తాను. సరే కానీ వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇప్పటికే చాలా ఆలస్యం అయ్యింది. సరే అన్నయ్య అంటూ ప్రియా తన గదికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయం ప్రేమ్ బ్రేక్ఫాస్ట్ చేసి సుశాంత్ ఇంటికి బయలుదేరాడు. తను వస్తున్నట్టు ముందే చెప్పడంతో ప్రేమ్ కోసం ఎదురుచూస్తున్నారు. ప్రేమ్ కారు హారన్ వినిపించడంతో తను వచ్చాడని అంజలికి చెప్పాడు సుశాంత్. ప్రేమ్ కార్ పార్కు చేసి ఇంట్లోకి వెళ్ళాడు. తను వెళ్ళగానే సుశాంత్ చిన్నగా కౌగిలించుకొని ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. అంజలి ఇద్దరికి కాఫీ తీసుకొచ్చింది. పాప ఎలా ఉంది అని అడిగాడు. కావ్య స్కూల్కి వెళ్ళింది అన్నయ్య అంది అంజలి. ప్రేమ్ కాఫీ షిప్ చేస్తూ సుశాంత్ నాతో ఏదో చెప్పాలన్నావ్ అని అడుగుతాడు. సుశాంత్, ప్రేమ్ ఇది మేఘాకి నీకు సంబంధించిన విషయం, నాకు తెలిసింది మేఘ నిన్ను లవ్ చేస్తుంది అని. విక్కీ నాకు అంతా చెప్పాడు. నీకు ఇష్టమైతే మీ ఇద్దరికీ పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాం. ప్రేమ్ కాఫీ కప్ టేబుల్ మీద పెడుతూ మేఘాకి చెప్పారా ఈ విషయం? లేదు, నువ్వు సరే అంటే మేఘాతో చెప్పాలనుకుంటున్నాం. మేఘ ఒప్పుకుంటే నాకు ఇష్టమే అంటాడు ప్రేమ్. అంజలి మేఘాని తీసుకురా అని చెప్పాడు. తను వెళ్ళి మేఘాని తీసుకొచ్చింది. అక్కడ ప్రేమ్ని చూసి మేఘ షాక్ అయింది. మేఘ వెళ్ళి సుశాంత్ పక్కన కూర్చుంది. సుశాంత్ మేఘ చేతిని తన రెండు హ్యాండ్స్తో పట్టుకొని, మేఘ, నేను లేని అన్ని రోజులు ఏం జరిగిందో నాకు తెలుసు. నువ్వు నీ ప్రేమ గురించి నాకు ఎందుకు చెప్పలేదు? కానీ నాకు తెలుసు నువ్వు ప్రేమ్ని ఇష్టపడుతున్నావని. ప్రేమ్కి నువ్వు కూడా అంటే ఇష్టమే. అందుకే మీ ఇద్దరికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాం. ఇంకో 15 రోజుల్లో పెళ్ళి. ఆ మాట చెప్పగానే మేఘ మైండ్ పనిచేయడం లేదు. అన్నయ్య అంది. తన కంట్లో నీరు ఎప్పుడు వచ్చిందో తెలీదు. మేఘ ఏడుస్తూ లేచి నిల్చొని ప్రేమ్ని కోపంగా చూసింది. ప్రేమ్ చిన్నగా నవ్వుతూ కన్నుకొట్టాడు. మేఘాకి బాధ ఎక్కువయ్యి అక్కడ ఉండలేక ఏడుస్తూ వెళ్ళిపోయింది. సుశాంత్ మేఘ ఆగు అంటుంటే ప్రేమ్ తనని ఆపొద్దు సుశాంత్, నీకు అభ్యంతరం లేకపోతే నేను తనతో మాట్లాడాలి. తప్పకుండా వెళ్ళండి అన్నాడు సుశాంత్. ప్రేమ్ మేఘ దగ్గరకు వెళ్ళి తన ముందు చేతులు ముడుచుకొని తనని చూస్తూ నిల్చున్నాడు. మేఘ కంట్లో నీళ్లు కారుతూనే ఉన్నాయి. తన జీవితం ఇలా అయిందేంటి అని మనసులో బాధపడుతుంది. ప్రేమ్ తనని చూస్తూ అలా నిల్చున్నాడు కానీ తనతో ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. మేఘాకి చిరాకుగా ఉంది. ప్రేమ్ తనని అలా చూస్తుంటే ఇక అక్కడ ఉండలేక ఛీ అని ప్రేమ్ని అసహించుకొని వెనుతిరిగి వెళ్ళబోయింది. ప్రేమ్ మేఘా చెయ్యిని పట్టుకొని తన మీదకు లాక్కొని తన రెండు బుగ్గలు గట్టిగా పట్టుకొని నా మీద కోపమైనా భరిస్తా, కానీ అసహ్యం చూస్తే భరించలేను మేఘ. ఇంకొకసారి నా మీద నీ ముఖంలో అసహ్యం కనిపించిందో ఆ నిమిషమే చంపేస్తా. మేఘాకి చాలా భయం వేసింది. ప్రేమ్ చాలా కోపంగా చూస్తున్నాడు. తన ముఖం అంతా ఎర్రగా అయ్యింది. ప్రేమ్ని ఇంత కోపంగా ఎప్పుడూ చూడలేదు. తన బుగ్గలు గట్టిగా పట్టుకోవడం వల్ల తనకి చాలా నొప్పిగా ఉంది. ఆ నొప్పికి తన కంట్లో నీరు రాగా చేతుల మీద పడటంతో అప్పుడు తనని వదిలి వెళ్ళిపోయాడు ప్రేమ్. సంతోష్ వాళ్ళకి చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాడే కానీ తన మనసంతా చాలా బాధగా ఉంది. మేఘ చూసిన చూపులే మనసుని సూదుల్లా గుచ్చుకుంటుంది. ఆ బాధ తట్టుకోలేక మందు తాగుతున్నాడు. తన మనసు బాధగా ఉన్నప్పుడు తన ఇంట్లో తనకున్న వ్యక్తిగత గదికి వెళ్ళాడు. అక్కడ వయోలిన్ ప్లే చేస్తున్నాడు. తన మనసుకి బాధగా ఉన్నప్పుడు ఆ రూమ్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి మేఘ చూసిన చూపులు ప్రేమ్ని బాగా ఇబ్బంది పెడుతుంది. అదే ఆలోచిస్తున్నాడు. ప్రేమ్కి ఎప్పుడు బాధగా అనిపించినా అక్కడికి వెళ్ళి మ్యూజిక్ ప్లే చేసి తన బాధని తీర్చుకుంటాడు. బాలు ప్రేమ్ కోసం ఇంట్లో వెతికాడు. అక్కడ కనిపించకపోవడంతో ఏదో పని ఉంది, మాట్లాడాలి అని అన్నాడు. కానీ ఇక్కడ లేడు. బాలుకి తెలుసు తను ఎక్కడ ఉంటాడో. అక్కడికి వెళ్ళాడు. అది ప్రేమ్ ప్రశాంతంగా ఉండాలి అన్నప్పుడు అక్కడికి వెళ్తాడు. బాలు వెళ్ళేటప్పుడు ప్రేమ్ సోఫాలో కూర్చొని తాగుతూ కనిపించాడు. అప్పటికే తను బాగా తాగి ఉన్నాడు. ఇంకా ఎక్కువ తాగితే మంచిది కాదు అని సార్ ఇప్పటికీ చాలా ఆలస్యమైంది, ఇంకా పదండి సార్ అన్నాడు బాలు. బాలు, నువ్వు ఎందుకొచ్చావు ఇక్కడికి, వెళ్ళు. లేదు సార్, నేను మిమ్మల్ని ఇలా వదిలి వెళ్ళలేను.
ప్రేమ్ నాకు ఏం కాదు బాలు, ఇక్కడ ఇది చాలా బలమైనదిగా ఉంది అంటూ తన హృదయాన్ని చూపించాడు. ప్రేమ్ని అలా చూస్తుంటే బాలు కంట్లో నీరు వస్తుంది. ప్రేమ్ అక్కడే పడుకున్నాడు. బాలు కూడా అక్కడే పడుకున్నాడు. ఉదయం లేవగానే ప్రేమ్కి తల చాలా భారంగా ఉంది. తన గదికి వెళ్ళి కాసేపు పడుకున్నాడు. తర్వాత ప్రేమ్ లేచి ఫ్రెషప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి సుశాంత్కి కాల్ చేసి నీకు సమస్య లేకపోతే మేఘాని బయటకు తీసుకెళ్తాను అని అడుగుతాడు. సుశాంత్ ప్రేమ్ నాకు ఏం సమస్య ఉంటుంది, మేఘాకి కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని అంటాడు. నేను మేఘాకి చెప్తాను, తను నీకోసం వేచి చూస్తుంది. సరే ప్రేమ్ బాయ్. సుశాంత్ మేఘాకి చెప్పాడు ప్రేమ్ వస్తున్నాడు అని, ఇద్దరూ అలా బయటకు వెళ్ళిరాండి అని. మేఘాకి ఇష్టం లేకుండా ప్రేమ్తో బయటకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ప్రేమ్ కారు ధ్వని వినిపించగానే నిశ్శబ్దంగా వెళ్ళి కారులో కూర్చుంది మేఘ. కారులో కూర్చున్న మేఘాని చూసి నువ్వు అందంగా కనిపిస్తున్నావు అంటాడు ప్రేమ్. ఈ డ్రెస్లో చాలా బాగున్నావు మేఘ అంటూ తనకి కాంప్లిమెంట్ ఇచ్చాడు. మేఘ ఏం మాట్లాడలేదు, అలా బొమ్మలా కూర్చుంది. ప్రేమ్ అప్పుడప్పుడు తనని చూస్తున్నాడు కానీ మేఘ కారులో నుండి బయటకు చూస్తుంది. కార్ హోటల్ ముందు ఆపాడు. ప్రేమ్ కారు దిగి మేఘ అని కిందకి దిగమని తన చెయ్యి తనకి అందించాడు. కానీ మేఘ చెయ్యి ఇవ్వకపోవడంతో ప్రేమ్ కున్నింగ్ స్మైల్ చేస్తూ మేఘ చేతిని పట్టుకొని కిందకు దింపాడు. కాదు, లాగాడు. ప్రేమ్ చేతిలో నుంచి తన చేతిని వెనకకు తీయాలని చూస్తుంది. కానీ ప్రేమ్ ఇంకా గట్టిగా పట్టుకుంటున్నాడు. ప్రేమ్ కోపంగా తనని దగ్గరకు లాక్కొని, అంటే గాలి కూడా దూరనంత దగ్గరకు లాక్కున్నాడు. మేఘాని చూస్తూ నా చేతి నుండి నీ చేతిని తీశావు అనుకో, ఇప్పుడే ఇక్కడే ముద్దు పెట్టేస్తా అని తన చెవిలో చెప్పాడు. మేఘ తనని భయంగా చూస్తుంది. నా గురించి నీకన్నా ఎక్కువగా ఎవరికి తెలుస్తుంది చెప్పు, నీ ప్రేమ్ జిత్తులమారి తన చెయ్యి పట్టుకొని హోటల్కి తీసుకెళ్లాడు. మేఘాని తన ఎదురుగా కూర్చోబెట్టాడు. మేఘ కిందకు చూస్తుంది. ప్రేమ్ వైపు కనీసం ఒక్కసారి కూడా చూడలేదు. ప్రేమ్ ఫుడ్ ఆర్డర్ చేసి తనని చూస్తూ కూర్చున్నాడు. కానీ మేఘ చూడటం లేదు. విక్కీ ఎలా ఉన్నాడు మేఘ అన్నాడు. అప్పుడు తల ఎత్తి ప్రేమ్ని చూసింది. నీకు తెలుసు కదా అని అడిగాను అన్నాడు ప్రేమ్. మేఘ కంట్లో నుంచి నీరు బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. ఈలోగా ఫుడ్ వచ్చింది. ప్రేమ్ ఇద్దరికీ వడ్డించాడు. ప్రేమ్ తింటూ మేఘాన్ని చూస్తున్నాడు. తను అలాగే కూర్చుంది కానీ తినడం లేదు. నా చేత్తో తినాలి అని ఉంటే ముందే చెప్పాలిగా మేఘ, నీకు తినిపించిన తర్వాతే నేను తినేవాడిని కదా. ఆ మాట అనగానే మేఘాకి భయం వేసి తను నిజంగా తినిపిస్తాడేమో అని. మేఘాకి తెలుసు ప్రేమ్ అనుకుంటే ఏమైనా చేస్తాడు అని, అందుకే తినడం స్టార్ట్ చేసింది. తను అలా తింటుంటే ప్రేమ్ తనని చూసి నవ్వుతున్నాడు. మేఘ ఈ మనిషికి నవ్వడం కూడా తెలుసా, మనుషులను ఒక్కటి బాధ పెట్టడం తెలుసు అనుకున్నా, అని మనసులో అనుకుంటుంది. నాకు ఎవరిని ఎలా భయపెట్టాలో నవ్వించాలో బాగా తెలుసు మేఘ అని అనుకుంటున్నాడు ప్రేమ్. అనగా మనసులో అనుకున్న మాటలు కూడా వింటున్నాడు ప్రేమ్. ఛ, నా జీవితం ఏంటి ఇలా అయింది అని అనుకుంటుంది. మళ్ళీ ఏమంటాడో అని ప్రేమ్ని చూసింది. ఇది బయటకు చెబితే బాగోదు, నువ్వు మరీ ఎక్కువ ఆలోచించకు మేఘ అని చిన్న నవ్వు నవ్వి పద వెళ్దాం అంటూ తన చేతిని పట్టుకొని బయటకు తీసుకొచ్చాడు. ప్రేమ్ చేతి నుండి తన చేయి విడిపించుకొని అసలు ఎందుకు మీరు నా వెంట పడుతున్నారు? నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ప్లీజ్ నన్ను వదిలేయండి అంది. ప్రేమ్ మేఘాన్ని చూస్తూ ఎలా వదిలేయను చెప్పు, నిన్ను చూసిన మొదటిసారి నాలో తెలియని ఫీలింగ్ కలిగింది. మేఘా, మన పెళ్లి జరుగుతుంది, నువ్వు దాన్ని ఆపాలని చూడకు, మరి ఆ విక్కీని జీవితంలో చూడలేవు. మేఘా ఇంకా ఏం మాట్లాడకుండా కారులో కూర్చుంది. తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. మేఘ తన గదికి వెళ్ళి పడక మీద పడి ఎంతసేపు ఆపుకున్న కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. తన జీవితం ఎందుకు ఇలా అయింది అని ఏడుస్తూ పడుకుండిపోయింది. తలుపు శబ్దం రావడంతో మేలుకువ వచ్చి కళ్ళు తుడుచుకొని తలుపు తెరిచింది. తలుపు ముందు సుశాంత్ నిల్చున్నాడు. అన్నయ్య ఏంటి ఈ టైంలో? నేను నిన్ను ఒకటి అడగాలి, ఇప్పుడు టైం చూడు, 9 అవుతుంది. అయ్యో అంతసేపు ఎలా పడుకున్నానో నాకే తెలియదు అన్నయ్య, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటుంది. అప్పుడు సుశాంత్ వెళ్ళిపోయాడు. 10 నిమిషాల్లో కిందికి వెళ్ళింది. క్షమించండి అన్నయ్య, కాస్త తలనొప్పిగా ఉంటే పడుకుండిపోయాను. సమయం ఎంత అయింది అని చూసుకోలేదు. పర్లేదురా, ఇప్పుడు ఎలా ఉంది? బావుందన్నయ్య. కావ్య ఏంటి నువ్వు ఈరోజు ఇంకా పడుకోలేదు? తను నీ దగ్గర పడుకుంటాను అని మారం చేస్తుంది మేఘ. అయ్యో పర్లేదు వదిన, తనని అలానే పడుకోనివ్వండి. తొందరగా తిని మేఘ రూమ్కి వెళ్ళి అల్లరి చేస్తుంది కావ్య. మేఘ గదికి వచ్చి తనతో కాసేపు కథలు చెప్తూ పడుకోబెట్టింది. తను కూడా పడుకుంది. ప్రియా ఉదయం లేచి రెడీ అయ్యి విక్కీకి కాల్ చేసింది. విక్కీ కాల్ లిఫ్ట్ చేయగానే హాయ్ విక్కీ, శుభోదయం అంది. విక్కీ, ఏ ప్రియా ఏంటి ఇంత పొద్దున నాకు కాల్ చేశావు, ఏంటి విషయం? విక్కీ, అది నువ్వు ఖాళీగా ఉంటే లాంగ్ డ్రైవ్కి వెళ్దామా? విక్కీ కొద్దిసేపు ఏం మాట్లాడటం లేదు. ప్రియా, విక్కీ నీకు ఇష్టం లేకపోతే ఏమొద్దు, సరే నువ్వు రెడీగా ఉండు, నేను వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాను అంటాడు విక్కీ. ధన్యవాదాలు విక్కీ, నీకోసం వేచి చూస్తాను, బాయ్ అని కాల్ కట్ చేసింది ప్రియా. 20 నిమిషాల్లో విక్కీ ప్రియా ఇంటి ముందు ఉన్నాడు. కార్ హారన్ వినిపించడంతో ప్రియా విక్కీ వచ్చాడు అని వెళ్ళింది. విక్కీ వేచి చూస్తున్నాడు. ప్రియా రావడంతో కారు స్టార్ట్ చేశాడు. కొంత దూరం వెళ్ళాక విక్కీ అన్నాడు, ఎక్కడికి వెళ్దాం ప్రియా అని. తను ప్లేస్ చెప్పడంతో అక్కడికి తీసుకెళ్లాడు. ఆ ప్లేస్ చాలా బాగుంది. అది చాలా ఎత్తైన ప్రదేశము, చాలా అందంగా ఉంది. చుట్టూ కొండలు, ఎవరూ లేరు అక్కడ. విక్కీ మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది.
ప్రియా, ఈ స్థలం చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది, ధన్యవాదాలు ప్రియా. అవును, ఇక్కడ ఇలాంటి స్థలం ఉందని నీకు ఎలా తెలుసు? విక్కీ, నా మనసుకు ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు నేను ఒక్కదాన్నే కారులో అలా వెళ్తుంటాను. అలా వెళ్తున్నప్పుడు ఈ ప్లేస్ని చూశాను. అప్పటి నుండి ఇక్కడికే వస్తాను. ఇప్పుడు నీకు ఏం బాధ కలిగింది? ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, అందుకే నిన్ను కూడా ఇక్కడికి తీసుకొచ్చాను. విక్కీ, నీతో ఒకటి చెప్పాలి, నువ్వు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటావో అని నాకు చాలా భయంగా ఉంది. ప్రియా విక్కీకి కొంచెం దూరం జరిగి I love you Vicky అని గట్టిగా అరిచింది. ప్రియా నుండి అది ఎక్స్పెక్ట్ చేయని విక్కీ కొంచెం షాక్ అయ్యాడు. విక్కీ, ఏంటి ప్రియా నువ్వు చెప్పింది, నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి అని ప్రియా అని గట్టిగా అడిగాడు. విక్కీ, నీకు మేఘా విడిపోవాలి అని చెప్పలేదు. కాలేజీ రోజుల నుండి నువ్వంటే నాకు ఇష్టం. అప్పుడు భయంతో నీకు చెప్పలేకపోయాను. ఆ తర్వాత నువ్వు అమెరికా వెళ్ళిపోయావు. మరి నిన్ను మేఘాతో చూశాను. నీకు మేఘాకి నిశ్చితార్థం అయ్యిందని తెలిసి చాలా బాధపడ్డాను. ఇప్పుడు కూడా నువ్వు మళ్ళీ నాకు దూరమవుతావని చెప్తున్నా. నేను నిజంగా ప్రేమిస్తున్నా విక్కీ. విక్కీ, ప్రియా నీ గురించి ఎప్పుడు నేను అలా అనుకోలేదు, నన్ను క్షమించు ప్రియా. విక్కీ, నీ నిర్ణయం ఇప్పుడే చెప్పకు, బాగా ఆలోచించి చెప్పు. విక్కీ, ప్రియా దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. సరే విక్కీ, నీ ఇష్టం అని కారులో కూర్చుంది ప్రియా. విక్కీ కూడా వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికి వెళ్లే వరకు ఇద్దరి మధ్య మాటలు లేవు. ప్రియాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు విక్కీ. ప్రియా తన గదికి వెళ్ళి మంచం మీద పడి ఏడుస్తుంది. విక్కీ ఇంటికి వెళ్ళి సోఫాలో కూర్చొని ఆలోచిస్తున్నాడు. తన మనసు బాధగా ఉంది. ప్రియాని ఒక స్నేహితురాలిగా చూశాను, కానీ తను నన్ను ప్రేమించడం ఏంటి? విక్కీకి మైండ్ పనిచేయడం లేదు. మేఘాని ఇంకా మర్చిపోలేకపోతున్నాడు. సుశాంత్ ఆ రోజు ఆఫీసులో పని తొందరగా పూర్తి చేసుకుని వచ్చాడు. మేఘా గదికి వెళ్ళి తలుపు నాక్ చేశాడు. మేఘా తలుపు తెరిచి రా అన్నయ్య అని తన గదికి తీసుకెళ్లి తన బెడ్ మీద కూర్చోబెట్టింది. సుశాంత్, మేఘా నీతో కొద్దిసేపు మాట్లాడాలి అనుకుంటున్నాను. చెప్పు అన్నయ్య. నీ జీవితంలో ఇంతవరకు జరిగిన విషయాలన్నీ మర్చిపో, ముఖ్యంగా విక్కీ గురించి. నేను ఇలా చెప్తున్నా అని తప్పుగా అనుకోవద్దు. ఒకప్పుడు నువ్వు విక్కీని ప్రేమించావని నాకు తెలుసు. కానీ అది నీకు విక్కీకి నిశ్చితార్థమైంది కూడా. అలాంటిది నువ్వు విక్కీని మర్చిపోయి ప్రేమ్ని ఎలా ప్రేమించావు మేఘా? నేను మేఘాన్ని పెళ్లి చేసుకోను అని విక్కీ చెప్పినప్పుడు నీకు తనకి ఏదో గొడవ లాంటిది జరిగి ఉంటుంది అనుకున్నా. కానీ నువ్వు ప్రేమ్ని ప్రేమిస్తున్నావని చెప్పినప్పుడు నేను చాలా షాక్ అయ్యాను. ప్రేమ్ లాంటి మనిషిని ప్రేమించడం ఏంటి అని తనకి ఫోన్ చేసి అడిగినప్పుడు తను నువ్వంటే ఇష్టమని చెప్పాడు. తనని ఇంటికి రమ్మని నీకు మేఘాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగినప్పుడు తను మేఘ ఒప్పుకుంటే నాకు ఇష్టమే అన్నాడు.
నా మీద నువ్వు కోపంగా ఉన్నావని తెలుసు. నిన్ను ఒక్క మాట కూడా అడగకుండా నీ పెళ్లి సరిచేశాను. కానీ నాకు ఇంకా దిగులుగానే ఉంది, నిన్ను అడగకుండా తప్పు చేశానేమో అని. మేఘ తన అన్నయ్య చేతులు పట్టుకుని, నా గురించి నువ్వు ఎప్పుడు మంచిగానే ఆలోచిస్తావన్నయ్య, నీ నిర్ణయం మంచిదే అని పెదవుల మీద లేని నవ్వు తెచ్చుకొని చెప్తుంది. సుశాంత్, నిజమే చెప్తున్నావా మేఘ, లేకపోతే నేను బాధపడతాను అని అలా అంటున్నావా? నిజమే అన్నయ్య, మా అన్నయ్య గురించి నాకు తెలియదా? సుశాంత్, అమ్మయ్యా, నీ విషయంలో నాకు కొంచెం భయంగా ఉండేది, ఇప్పుడే అది లేదు అని తన నుదుటి మీద ముద్దు పెట్టి తొందరగా కిందకు వచ్చేయ్ అంటూ వెళ్ళిపోయాడు. సుశాంత్ వెళ్ళగానే తలుపు వేసుకుని విక్కీని ఇప్పుడు కూడా ప్రేమిస్తున్నా అన్నయ్య, నా జీవితం నా చేతిలో లేకుండా చేశాడు ప్రేమ్. నేను తనని పెళ్లి చేసుకోకపోతే విక్కీని చంపేస్తాడు. నా వల్ల తన ప్రాణాలు కోల్పోవడం నాకు ఇష్టం లేదు. విక్కీకి దూరమై నేను శిక్ష అనుభవిస్తున్నా తను హ్యాపీగా ఉంటే చాలు అన్నయ్య అంటూ తనలో తను మాట్లాడుకుంటూ దిండులో ముఖం పెట్టి ఏడుస్తుంది. బాగా ఏడ్చి తన బాధని కన్నీటి రూపంలో తీర్చుకొని ముఖం కడుక్కొని కిందకు వెళ్ళి కావ్యతో ఆడుకుంటుంది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ప్రేమ్ కారు సౌండ్ వినిపించింది సుశాంత్కి. అంజలి, అది మీ అన్నయ్య కారు కదా? అవును సుశాంత్, ఏంటి ఈ టైంలో వస్తున్నాడు అనుకున్నారు. అంజలి వెళ్ళి ఏంటి అన్నయ్య ఈ సమయంలో అంటూ తనని ఇంట్లోకి తీసుకువచ్చింది. సుశాంత్, హాయ్ ప్రేమ్, రండి కూర్చోండి అన్నాడు. ప్రేమ్ కూర్చున్న మేఘాన్ని చూస్తూ ఉన్నాడు. ప్రేమ్ ఇంట్లోకి రాగానే మేఘ పక్కన కూర్చున్నాడు. తను పైకి లేవబోతుంటే తన చెయ్యి పట్టుకుని లాగాడు. అది ఎవరు చూడకుండా మేఘ ఇబ్బందిగా అక్కడే కూర్చుంది. మేఘ ఒడిలో కూర్చున్న కావ్యని తన ఒడిలోకి తీసుకున్నాడు. ఎలా ఉన్నావు బేటా అంటూ తనకి ముద్దులు పెడుతున్నాడు. ప్రేమ్ పాపతో ఆడుతూ ఉండగా మేఘ టక్కున లేచి వెళ్ళిపోతుండగా సుశాంత్ ఆపాడు, ఎక్కడికి వెళ్తున్నావు అని. మేఘాకి ఏం చెప్పాలో తెలియక మీ ఇద్దరికి పండ్ల రసం తీసుకొస్తాను అన్నయ్య అంది. ఈ సమయంలో రసమేంటి, అందరం కలిసి విందు చేద్దాం, ఏమంటావు ప్రేమ్? సుశాంత్, సమయం ఇప్పటికే 10 అయ్యింది. అందరూ కలిసి రాత్రి భోజనం తినడం మొదలుపెట్టారు. మేఘాకి ఏదోలా ఉంది. ప్రేమ్ తనని చూస్తూ తింటున్నాడు. మేఘ అక్కడ ఎక్కువసేపు ఉండకుండా కొంచెం తినేసి తన గదికి వెళ్ళిపోయింది. అందరూ విందు పూర్తి చేసి సోఫాలో కూర్చుండి మాట్లాడుతున్నారు. సుశాంత్, నేను 2 రోజులు ఆఫీసు పని మీద బెంగళూరు వెళ్తున్నాను. వచ్చిన తర్వాత పెళ్లి పనులు ప్రారంభం చేద్దాం. సరే, నీ ఇష్టం ప్రేమ్, నేను మేఘాకు కూడా చెప్పేసి వెళ్తాను అంటూ తన గదికి వెళ్ళాడు. మేఘ బాల్కనీలో నిల్చొని ఏదో ఆలోచిస్తుంది. తన కంట్లో నుండి 2 కన్నీటి చుక్కలు తన చెంపలపై రాలాయి. తలుపు తెరిచి ఉండడంతో మెల్లగా తన గదిలోకి వచ్చి బాల్కనీలో ఉన్న మేఘ చెయ్యి పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు. హఠాత్తుగా లాగడంతో భయంతో మేఘ అరవబోయింది. అది ముందే ఊహించిన ప్రేమ్ తనని గోడకి లాక్ చేసి అరవకుండా తన నోటికి మూసేశాడు. మేఘ భయంతో ప్రేమ్ని చూస్తుంది. ప్రేమ్ తన మీద చాలా కోపంగా ఉన్నాడు అని తన కళ్ళు చూస్తే తెలుస్తుంది. మెల్లగా తన నోటి మీద చెయ్యి తీసి తన నడుము మీద చెయ్యి వేసి తన మీదకు లాక్కొని నా పక్క నుండి ఎందుకు లేచి వెళ్ళిపోయావు అని తన నడుము మీద గట్టిగా ప్రెస్ చేస్తున్నాడు.
తను అలా చేస్తుంటే మేఘాకి నోట మాట రావడం లేదు. ప్రేమ్ అలా గట్టిగా పట్టుకోవడంతో నొప్పిగా ఉంది. దయచేసి వదలండి అంటుంది. ప్రేమ్ నవ్వుతూ ఎలా వదలమంటావు మేఘ, నీ శరీరంలో నీ నడుము అంటే నాకు చాలా ఇష్టం, నాకు నొప్పిగా ఉంది అంటుంది. అప్పుడు వదిలాడు. ఇప్పుడు వదిలినా మన పెళ్లి తర్వాత నువ్వు వదలమన్నా వదలను అంటూ తనకి కన్ను కొట్టాడు. నేను 2 రోజులు ఊరు వెళ్తున్నా. ఈ 2 రోజులలో నేను లేను అని విక్కీని కలవాలి అని ప్రయత్నించకు, జాగ్రత్తగా ఉండు అని చెప్పడానికి వచ్చాను, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రేమ్ తన నడుము మీద గట్టిగా పట్టుకోవడంతో నొప్పికి మేఘాకి బాగా ఏడ్పోస్తుంది. తన ముందు ఏడవకూడదు అని నియంత్రణ చేసుకుంటుంది. కానీ ఇప్పుడు తన వల్ల కావడం లేదు. ఎందుకు ఏడుస్తున్నావు అని అడగటానికి కూడా ఎవరూ లేకపోవడంతో మంచం మీద పడుకొని ఏడుస్తుంది. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.